Praja Swecha న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నీట్ భారత కమ్యూనిస్టు పార్టీ CPI ఆధ్వర్యంలో నీట్ పరీక్షను రద్దు చేయాలని కోరుతూ స్థానిక కొమరయ్య భవన్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా CPI పట్టణ కార్యదర్శి సోతుకు ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA నిర్వహించిన నీట్ పరీక్షలలో పేపర్ లీకేజ్ వల్ల విద్యార్థుల భవిష్యత్తుతో, వారి జీవితాలతో చెలగాటమాడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. నీట్ పరీక్షా పత్రాలను లీక్ చేయడం వల్లనే ఎన్నడూ లేని విధంగా 67 మంది విద్యార్థులకు టాప్ ర్యాంకులు వచ్చాయని అన్నారు. కేవలం హర్యానాలో ఒకే పరీక్ష సెంటర్లో రాసిన 8 మంది సీరియల్ విద్యార్థులకు టాప్ ర్యాంకు రావడం దేశాన్ని ఆశ్చర్యానికి గురిచేసిందని అన్నారు. NTA నిర్లక్ష్యం మూలంగానే 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేసిందన్నారు. వెంటనే NTAను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నీట్ పేపర్ లీకేజీపై జ్యుడిషియల్ విచారణ జరపాలని కోరారు. వైద్య విద్యా ప్రవేశ పరీక్షలు రాష్ట్రాలకు అప్పగించాలని కోరారు. పేపర్ లీకేజ్ ఘటనకు పాల్పడిన నిందితులను వెంటనే అరెస్టు చేయాలని కోరారు. దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు, విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తుంటే నరేంద్ర మోడీ మౌనం పాటించడం సిగ్గుచేటన్నారు. వెంటనే నరేంద్ర మోడీ ఘటనకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి విద్యార్థులకు సమాధానం చెప్పి క్షమాపణ కోరాలని డిమాండ్ చేశారు. నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. విద్యార్థులకు న్యాయం చేయకపోతే CPI party ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సమరశీల పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. అనంతరం CPI party నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేస్తుండగా పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. ఉద్రిక్తత నడుమ CPI party నాయకులు మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో CPI party నాయకులు ఖ్యాతరాజు సతీష్, నేరెళ్ల జోసెఫ్, వేముల శ్రీకాంత్, గోనెల తిరుపతి, లోకి రమేష్, ఎండి యాకూబ్ పాషా, ఐలి శరత్, గోలి లావణ్య, నాగచందన, వాసం రజిత, పల్లెల రజిత, మోనిక, రాజేశ్వరి, సుమారు 250 మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
విద్యా వైద్య రంగంలో ప్రవేశాల కోసం నిర్వహించేటువంటి ఈ నీట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానిలో జరిగినటువంటి అవకతవకలపైన సిట్టింగ్ జడ్జితోని విచారణ జరిపించి వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, అంతేకాకుండా దీన్ని కండక్ట్ చేసినటువంటి NTA National దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి CPIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే ఈ రోజు గతంలో లేని విధంగా ఈ రోజు 720 మార్కులకు 720 మార్కులు వచ్చినటువంటి ఘనత ఉన్నటువంటి దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి CPIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే హర్యానాలో నిర్వహించినటువంటి ఒక ఎగ్జామ్ సెంటర్ లో వరుసగా ఉన్నటువంటి సీరియల్ నెంబర్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా సుమారు 8 మందికి ఈ రోజు సేమ్ మార్కులు వచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. ఇది ఎక్కడ కూడా సాధ్యం కాదు. ఇటువంటి ఏదైతే సాధ్యమైనటువంటి పరిణామంలో ఈ రోజు దేశంలో 24 లక్షల మంది ఎగ్జామ్ రాసినట్టయితే వారందరూ కూడా ఈ రోజు ఒక్క మార్కుతో ఒక్కొక్క విద్యార్థి యొక్క దేశ భవిష్యత్ వారి యొక్క భవిష్యత్తు నాశనమైనటువంటి పరిస్థితి ఉంది కనుక వెంటనే రద్దు చేసి మరొకసారి కండక్ట్ చేయాలని చెప్పేసి కూడా CPIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల CPI ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
CPI Jayashankar Bhupalpally జిల్లా ఆధ్వర్యంలో మరి స్థానిక కొమరయ్య భవన్ నుండి అంబేద్కర్ సెంటర్ వద్ద వరకు మరి ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వం అయినటువంటి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి ఎందుకంటే ఈరోజు నీట్ పరీక్షలో జరిగినటువంటి అవకతవకలను ఉద్దేశించి ఇంతవరకు నరేంద్ర మోడీ స్పష్టత ఇవ్వనటువంటి పరిస్థితి. ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా నరేంద్ర మోడీ విద్యార్థుల క్షమాపణ చెప్పాలని చెప్పేసి CPI పార్టీ అదేవిధంగా ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ National Eligibility cum Entrance Test లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. సుమారు 24 లక్షల మంది విద్యార్థులు పరీక్షలు రాస్తే ఈ రోజు వాళ్ళందరికీ అన్యాయం జరిగినట్టు మేము భావిస్తున్నాం. ఎందుకంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కేవలం ఆ యొక్క నీటి పరీక్షలు సెంట్రల్ కమిటీ తీసుకున్నప్పుడు కేవలం ఒక్కరు ఇద్దరు లేకపోతే మరి ఐదుగురు మాత్రమే టాపర్లుగా నిలిచినటువంటి పరిస్థితి. కానీ 2024 సంవత్సరంలో సుమారు 67 మంది ఈరోజు టాపర్గా రావడం జరిగింది. అది ఏ విధంగా సాధ్యం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు 720 మార్కులకు 719, 18, 17, 16 మార్కులు మరి సాధ్యం కాదు. చరిత్రలో ఎన్నడూ కూడా ఇట్లాంటి మార్కులు రాలేదు. ఇది కేవలం పేపర్ లీకేజీ, అదేవిధంగా నీట్ స్కామ్ ద్వారానే జరిగిందని చెప్పేసి మేము అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే కట్ ఆఫ్ మార్కులు ఉంటాయి. 180 మార్కులకు కట్ ఆఫ్ మార్కులు మరి ఖచ్చితంగా ఉంటాయి. 180 ప్రశ్న పత్రాలకు ఒక్క ప్రశ్న పత్రం తప్పు చేసినా కూడా కట్ ఆఫ్ మార్కులు ఉంటాయి. మరి ఎటువంటి కట్ ఆఫ్ మార్కులు లేకుండా ఈ రోజు 67 మంది విద్యార్థులు టాపర్లు ఎలా వచ్చారని చెప్పేసి మేము CPI పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఒకటే సెంటర్ లో, ముఖ్యంగా హర్యానాలో మరి ఒకటే సెంటర్ లో ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థులు 8 మందికి ఈ రోజు టాపర్ రావడం జరిగింది. అది సాధ్యం కాదు. ఇది కేవలం పేపర్ లీకేజ్ ద్వారా కోట్ల రూపాయలు చేతులు మారినాయి. ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసినటువంటి ఎన్టీఏను రద్దు చేయాలి. అదేవిధంగా విద్యార్థులు ఈరోజు తీవ్రంగా నష్టపోయారు కాబట్టి మళ్ళీ కూడా పరీక్ష నిర్వహించాలని చెప్పేసి CPI పార్టీ, అదేవిధంగా AISF, AIYF, AITC మరి ప్రజా సంఘాల తరఫున మీకు డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ వెంటనే స్పందించి విద్యార్థులకు న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున ఢిల్లీని ముట్టడిస్తామని ఈ సందర్భంగా CPI పార్టీ ద్వారా మేము హెచ్చరిస్తున్నాం. మరి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు వెలువడుతున్నాయి. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, దేశవ్యాప్తంగా యూనివర్సిటీలో మరి పెద్ద ఎత్తున విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. ప్రజా సంఘాలు, పార్టీలు, అన్ని పార్టీలు కూడా ఈరోజు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మరి నినాదం చేస్తున్నాయి. ఇప్పటికైనా మోదీ నువ్వు విద్యార్థులకు క్షమాపణ చెప్పి మళ్ళా నీట్ పరీక్షను యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు గతంలో కొన్ని పార్టీలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు పేపర్ లీకేజీలు, అదేవిధంగా ఎంసెట్ పేపర్ లీకేజీలు, ఇంటర్మీడియట్ ప్రతి రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి, ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి చెప్పేసి చాలా మంది మేధావులు చెప్తున్నారు. ఇప్పటికైనా ఈ నరేంద్ర మోదీ విద్యార్థులకు క్షమాపణ చెప్పి పరీక్ష కండక్ట్ చేయకపోతే CPI పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. సొత్కు ప్రవీణ్ కుమార్, CPI పట్టణ కార్యదర్శి, భూపాలపల్లి.
రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో స్థానిక అంబేద్కర్ సెంటర్లో కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలు ఈ రోజు చూసినట్లయితే నేషనల్ ఎలిజిబిలిటీ ఎంట్రన్స్ టెస్ట్ అనేది వైద్య కళాశాలలో ప్రవేశం కోసం దేశవ్యాప్తంగా ప్రభుత్వ మరియు ప్రైవేట్ కళాశాల ప్రవేశం కోసం ఎన్టీఏ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ పరీక్షల కదా చూసినట్లయితే సుమారు 67 మంది విద్యార్థులకు 720 మార్కులకు గాను 720 మార్కులు వచ్చినట్టు గతంలో చరిత్రలో ఎక్కడ కూడా లేదు. ఇదంతా కూడా పేపర్ లీకేజ్ వలన ఇన్ని మార్కులు రావడం జరిగింది. గతంలో చూసినట్లయితే కేవలం ఇద్దరు లేదా ముగ్గురు విద్యార్థులకు మాత్రమే సాధ్యమయ్యేది. ఈ రోజు 67 మంది విద్యార్థులకు ఏ విధంగా వచ్చిందని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ యొక్క గట్టిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ముఖ్యంగా చూసినట్టయితే గత 10 రోజుల నుంచి జరుగుతున్న ఈ ఆందోళన కార్యక్రమం జరుగుతున్న మన ప్రధానమంత్రి గారు కనీసం దీనిపై స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. వెంటనే నరేంద్ర మోడీ బయటికి వచ్చి స్పందించి దీనిపై విద్యార్థులకు క్షమాపణ చెప్పే అంత వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో, CPI ఆధ్వర్యంలో అనేక ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తాం.